అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది శ్రీగారు. గార్డెన్లో కూర్చుని జరిగింది తలుచుకుంటూ బాధపడుతుంది కీర్తి. అప్పుడే ఛాయ అక్కడికి రావడంతో లేచి నిలబడింది. ఏంటి, రాజు ఇంటికి తీసుకొచ్చాడు కదా అని ఇక్కడే సెటిల్ అయిపోదామని మాత్రం కలలు కనకు అంటుంది. నాకు ఆ ఆలోచన ఉంటే ఈరోజు ఇక్కడ పరిస్థితి వేరేలా ఉండేది మేడం. మీ కొడుకుని మీరు ప్రేమతో మీ మాట వినేలా చేసుకోలేకపోయారు. అది మీ ఫెయిల్యూర్. రాజ్ ఇప్పటికీ నా ప్రేమకే కట్టుబడున్నాడు. నా మాట కోసమే ఈ పెళ్లికి ఒప్పుకున్నాడు. ఆ విషయం మర్చిపోకండి అంటుంది. ఎంత పొగరే నీకు, మాటకి మాట సమాధానం చెప్తున్నావు అంటుంది ఛాయ. నేను మీ బెదిరింపులకు భయపడి రాజ్ని వదులుకోవడానికి సిద్ధపడలేదు మేడం. నా వల్ల ఈ వంశాన్ని ప్రశ్నించే అవకాశం, రాజ్ని కించపరిచే అవకాశం ఎవరికి ఇవ్వకూడదని దూరం అవుతున్నాను. మీరన్నారే నా పుట్టుక సరైనదో కాదో తెలీదు అని, ఆ విషయం నాకు కూడా తెలీదు. కానీ నా వ్యక్తిత్వానికి విలువ లేని చోట బ్రతకటానికి భయపడి నా ప్రేమని వదులుకుంటున్నాను. అర్థమైందా అంటుంది కీర్తి. ఛాయ ఆశ్చర్యంగా తననే చూస్తూ ఉండిపోయింది. భయపడకండి, నా నిర్ణయం మార్చుకోను, ఈ పెళ్లి జరిగి తీరుతుంది అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది కీర్తి. ఫోన్ మాట్లాడుతూ ఛాయని గమనించిన శేఖర్ ఫోన్ కట్ చేసి తన దగ్గరికి వచ్చాడు. ఏమైంది ఛాయ, ఇక్కడేం చేస్తున్నావు? ఈ కీర్తి మనం అనుకున్నంత అమాయకురాలైతే కాదు శేఖర్. ఒక్క క్షణం దాని మాటలకి నేనే సమాధానం చెప్పలేకపోయాను అంటుంది. ఏమంటుంది? ఈ పెళ్ళి ఆపుతానంటుందా? లేదు, పెళ్ళి జరిపిస్తానని చెప్పింది. మరి ఇంకేంటి? చూడు, కుదురుగా ఉన్నదాన్ని రెచ్చగొట్టి రాజ్కి దగ్గర ఎల్ల చేయకు. తను స్థిరంగా ఉంది కదా, ఈ పెళ్ళయ్యే వరకు తనతో నార్మల్గా ఉండు, అర్థమైందా? అలాగే అంటుంది ఛాయ. నేను ఆఫీస్కి వెళ్తున్నాను, సాయంత్రం పంతులు గారు వస్తారు. ఆ విషయాలన్నీ నువ్వు చూసుకో. అలాగే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ముహూర్తం కుదిరేలా చూడమని చెప్పు. అవన్నీ నేను చూసుకుంటాను శేఖర్. ఇంకో వారం రోజుల్లో రాజ్ రాశీల పెళ్లి జరిగిపోతుంది, ఓకేనా? ఓకే, టేక్ కేర్ అంటూ కార్ తీసుకుని వెళ్ళిపోయాడు రాజశేఖర్. ఛాయ ఆలోచిస్తూ ఉండిపోయింది. ఆ తర్వాత కట్ చేస్తే సాయంత్రం పంతులు గారు రావటంతో రాజ్ రాశీల జాతకాలు చూపించి వారం రోజుల్లో మంచి ముహూర్తం చూడమని చెప్పింది ఛాయ. ఆయన జాతకాలు పరిశీలించి ఆవిడ చెప్పినట్టుగానే వారం రోజుల్లో ఒక ముహూర్తం ఫిక్స్ చేశారు. దాంతో ఎంగేజ్మెంట్ లేకుండానే డైరెక్ట్గా పెళ్లి చేయాలని డిసైడ్ అయ్యి ఆ ముహూర్తానికే పెళ్ళిని ఖాయం చేసి లగ్నపత్రిక రాయమని చెప్పడంతో ఆయన లగ్నపత్రిక రాసిచ్చి వెళ్ళిపోయారు. ఆ లగ్నపత్రికని కీర్తి చేతిలో పెడుతూ, ఈ పెళ్లి బాధ్యత నీదే అని చెప్పావు కదా, ఈ లగ్నపత్రిక పూజ గదిలో పెట్టి ఎలాంటి ఆటంకం లేకుండా పెళ్లి జరగాలని కోరుకో అని చెప్పింది ఛాయ.
కీర్తి ఏం మాట్లాడకుండా ఆ లగ్నపత్రిక దేవుడి గదిలో పెట్టి దండం పెట్టుకుని బయటికి వచ్చేసింది. జరిగేదంతా గమనిస్తూనే ఉన్నాడు రాజ్. అతనిలో అసహనం ఎక్కువవుతుంటే అటుగా వస్తున్న కీర్తిని చెయ్యి పట్టుకుని గదిలోకి లాక్కెళ్ళాడు. అది చూసిన ఛాయ కంగారుగా రాశి వైపు చూసింది. తానేదో సెల్ఫీలు తీసుకుంటూ తన లోకంలో తనుంది. ఉఫ్, వీడేదో కొంప ముంచేలా ఉన్నాడు. ఈ పెళ్లి జరిగే వరకు వీళ్ళ గురించి రాశికి తెలియకుండా ఉంటే బెటర్ అనుకుంటుంది ఛాయ. అంతలోనే తన మొబైల్ రింగ్ అవటంతో రాశి వైపు చూస్తూ మీ డాడీ అంటూ ఫోన్ లిఫ్ట్ చేసింది. అన్నయ్య, వచ్చే శుక్రవారమే ముహూర్తం కుదిరింది. నువ్వు వదిన వెంటనే బయలుదేరి వచ్చేయండి. ఇంత తొందరగా అంటే ఎలా ఛాయా? ఏర్పాట్లకి టైం సరిపోవద్దు. అవన్నీ మేం చూసుకుంటామన్నయ్యా. డబ్బులు పడేస్తే 100 మంది పని వాళ్ళు దొరుకుతారు. మనం కష్టపడాల్సిందేముంది చెప్పు, మీరు బయలుదేరండి అంటుంది. సరేనమ్మా, ఇంతకీ రాశి ఏమంటుంది? ఏమంటుంది? నీ కొడుకు నన్నెప్పుడు పెళ్లి చేసుకుంటాడని అడుగుతుంది అంటుంది. గుడ్, సరే మేము 2 డేస్లో బయలుదేరొస్తాం. ఈలోపు ఏర్పాట్లన్నీ చూసుకో, ఉంటాను. ఫోన్ కట్ చేసి నవ్వుకుంటూ రాశి వైపు చూసింది. తను ఫోన్లో ఫ్రెండ్స్తో చాట్ చేస్తూ తనలో తానే నవ్వుకుంటుంది. దీని లోకం దీంది, పెళ్ళయ్యే వరకు ఇలా ఉంటేనే బెటర్ అనుకుంటుంది ఛాయ. రాజ్ కౌగిలి విడిపించుకోవటానికి ప్రయత్నిస్తూ విసుగ్గా అతని వైపు చూస్తుంది కీర్తి. కింద నీ కాబోయే పెళ్ళాన్ని పెట్టుకుని నాతో ఏంటి నీ సరసాలు, వదులు ప్రణయ్, ఎవరైనా చూస్తే బాగోదు అంటుంది. అది వాళ్ళ ప్రాబ్లం, అసలేమనుకుంటున్నావే నువ్వు? నాకు దాన్ని అంటగట్టేసి నువ్వు వెళ్ళిపోదామనుకుంటున్నావా అంటాడు రాజ్. నీకు కష్టంగా ఉన్నా జరిగేది అదే. ప్రేమకి డబ్బుతో, కులంతో, మతంతో పనిలేదంటారు. కానీ నిజానికి అందరూ ముందు చూసుకునేవి అవే. అలాంటి ప్రేమలు మూవీస్లో చూపించినంత అందంగా ఉండవు. రియాలిటీని యాక్సెప్ట్ చేయడానికి ప్రయత్నించు ప్రణయ్ అంటుంది కీర్తి. నువ్వెన్ని చెప్పినా నేను ఒప్పుకోలేకపోతున్నాను కీర్తి. నేను చూసుకుంటానంటున్నా కదా, ఎందుకు భయపడుతున్నావు? నన్ను మర్చిపోగలవా అంటాడు. కీర్తి స్మైల్ చేస్తూ రాజ్ నుదుటి మీద ముద్దు పెట్టి తన కళ్ళల్లోకి చూసింది. నా మనసులో నీ స్థానం ఎప్పటికీ మారదు. నీతో కలిసి బ్రతికే అదృష్టం లేకపోవచ్చు, కానీ మన ప్రేమని భద్రంగా దాచుకుంటాను అంటుంది. ఓసేయ్ మెంటల్ దానా, అది చెప్పినంత ఈజీ కాదు. నీకు నువ్వే శిక్ష వేసుకుంటాను అంటున్నావు, అర్థమవుతుందా నీకు అంటాడు.
అది శిక్ష అని నేను అనుకోవటం లేదు. నిజంగా నా మీద ప్రేమ నిజమే అయితే ఈ పెళ్ళికి ఎలాంటి ఆటంకం కలిగించకు ప్రణయ్ అంటుంది కీర్తి. రాజ్ తన కళ్ళలోకి చూస్తూ తన మొహాన్ని పట్టుకుని నుదుటి మీద ముద్దు పెట్టాడు. పెదవులు అందుకోబోతుంటే దూరం జరగబోయింది. కానీ రాజ్ తనకి ఆ ఛాన్స్ ఇవ్వకుండా పెనవేసి పెళ్లి చేయాలనే డిసైడ్ అయిపోయావు కదా, అప్పటి వరకైనా నాదానిగా నాతో ఉండు. నీతో గడిపే ప్రతి క్షణం ఒక మధుర క్షణంగా మిగిలిపోవాలి అంటాడు. సరే, నేను అడ్డు చెప్పను. నాతో గడిపిన తర్వాత అయినా నీ మనసు శాంతపడుతుందంటే నీ ఇష్టం అంటూ కీర్తి అతని వైపే చూస్తూ ఉండిపోయింది. రాజ్ తనని మరింతగా హత్తుకుపోతూ తన పెదవులని పెనవేశాడు. కాసేపటికి పెదవులు వదిలి తన మెడవంపులో కిస్ చేస్తూ గట్టిగా హత్తుకున్నాడు. ఏమీ అడ్డు చెప్పలేదు కీర్తి. తన శరీరాన్ని తడుముతూ ఆర్తిగా తనని గుండెల్లో పొదుముకున్నాడు. చాలాసేపు రాజ్ అలానే ఉండిపోయేసరికి తలెత్తి అతని వైపు చూసింది. నీ మీద నా ఆశ తగ్గిపోయేది కాదు, అది నీకు అర్థం కాదులే. పెళ్లి పనుల్లో ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకు. నైట్ డిన్నర్ తీసుకొని నా రూమ్కి వచ్చేసరేనా అంటూ తనని వదిలిపెట్టేసరికి ఆశ్చర్యంగా చూస్తూనే గది నుంచి బయటికి వచ్చింది కీర్తి. మెట్ల దగ్గరే పచార్లు కొడుతున్న ఛాయ కీర్తి బయటికి రావటంతో రిలాక్స్ అవుతూ కోపంగా తన వైపు చూసింది. ఏయ్, రాశి ఉండగానే సిగ్గు లేకుండా అలా వాడి గదిలోకి దూరుతున్నావేంటి? తను చూస్తే ఇంకేమైనా ఉందా అంటుంది ఛాయ. నన్ను తీసుకెళ్ళింది మీ కొడుకు, మీరు చూడలేదా అంటుంది కీర్తి. వాడికి అర్థమయ్యేలా చెప్పు, ఇలా చేయకూడదని అంటుంది ఛాయ. సారీ మేడం, ఈ విషయంలో మాత్రం నేను ప్రణయ్ని కంట్రోల్ చేయలేను. పెళ్లి జరిగే వరకు తన పక్కనే ఉండమన్నాడు కదా, మీకు వేరే చాయిస్ లేదు. ఇక రాశి విషయం అంటారా, అది మీ హెడేక్, మీరే చూసుకోండి అని పక్కకు వెళ్ళిపోయింది కీర్తి. అబ్బా, వీడి పెళ్ళేమో గాని అందరినీ ముప్పు తిప్పలు పెడుతున్నాడు అని విసుక్కుంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది ఛాయ.
ఆ తర్వాత కట్ చేస్తే రాజ్ పెళ్లి పనులు మొదలయ్యాయి. ఛాయ, రాజశేఖర్ దగ్గరుండి అన్నీ చూసుకుంటున్నారు. అతనికి ఊహ తెలిసిన తర్వాత మొదటిసారి అతని కోసం వాళ్ళు దగ్గరుండి అన్నీ చూసుకోవటం. నిజానికైతే రాజ్ సంతోషించాల్సిన విషయం అది. కానీ అతని ప్రేమని దూరం చేయటానికి తల్లిదండ్రులిద్దరూ ఏకమయ్యారు అనే ఆలోచనే అతన్ని స్థిమితంగా ఉండనీయటం లేదు. మరోపక్క కీర్తి అతనికి మాటిచ్చినట్టుగానే అన్ని పనులు దగ్గరుండి చూసుకుంటుంది. కానీ తన కళ్ళలో బాధ రాజ్కి అర్థమవుతూనే ఉంది. ఒక పక్క తల్లిదండ్రులు, మరోపక్క ప్రేమించిన అమ్మాయి అతని పెళ్లి కోసం పడుతున్న ఆరాటం చూసి నవ్వాలో ఏడవాలో అర్థం కాక తన లోకంలో తనుంటున్నాడు.
మరుసటి రోజు ఉదయాన్నే రాజ్ని పెళ్లి కొడుకును చేయాల్సి ఉండటంతో దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కీర్తినే దగ్గరుండి చూసుకుంటుంది. రాజశేఖర్, ఛాయ బంధువులను పిలవటంలో బిజీగా ఉన్నారు. వాళ్ళ ఇంటికొచ్చేసరికి చాలా ఆలస్యం కావటంతో కీర్తికి మిగిలిన పనులు అప్పగించి వాళ్ళ గదిలోకి వెళ్ళిపోయారు. ఉదయాన్నే ముహూర్తం కావటంతో ఆ రాత్రికే ఏర్పాట్లన్నీ పూర్తి చేసింది కీర్తి. రాశి కూడా అక్కడికి దగ్గరలోనే కూర్చొని తన ఫ్రెండ్స్కి వీడియో కాల్లో ఆ ఏర్పాట్లన్నీ చూపిస్తుంది. కీర్తి తనని గమనిస్తూనే అన్నీ ఒకసారి సరిచూసుకొని వెనక్కి తిరిగింది. రాజ్ తన ఎదురుగా చేతులు కట్టుకొని నిలబడి కనిపించాడు. తల దించుకొని అతని పక్క నుంచి వెళ్ళబోతుంటే కీర్తి అని పిలిచాడు రాజ్. అక్కడే ఆగింది, కానీ అతని వైపు చూడలేదు. మనం దూరం అవటానికి ఇంకా 3 రోజులే ఉన్నాయి. ఇప్పటికి కూడా నీ మనసు మారలేదా అని అడుగుతాడు రాజ్. మార్చుకోవాలని నేను అనుకోవటం లేదు. పరిస్థితులని అర్థం చేసుకుని సర్దుకుపోవటం నాకు కొత్తేం కాదు ప్రణయ్. నువ్వు కూడా ఇదంతా యాక్సెప్ట్ చేయటానికి ప్రయత్నించు. కొద్ది రోజులు కష్టంగా ఉన్నా నీ భార్య ప్రేమలో అన్నీ మర్చిపోతావంటూ లోపలికి నడిచింది తను. రాజు తన వైపే చూస్తూ ముందుకు నడుస్తూ కాలుకేదో తగలడంతో అమ్మ అంటూ ముందుకు తూలాడు. కీర్తి కంగారుగా పరిగెత్తుకొనొచ్చి ఏమైంది ప్రణయ్ అంటూ అతని కాలికి బ్లడ్ రావటం గమనించి కాలుని పట్టుకుంది. చూసుకోవాలి కదా, చూడు ఏమైందో అంటూ తన చీర కొంగు చింపి కట్టుకడుతుంటే రాజ్ కీర్తిని చూస్తూనే పక్కనే ఉన్న రాశి వైపు చూశాడు. అతను కింద పడినా కూడా చూడలేనంత బిజీగా ఫోన్లో మునిగిపోయిన తనని చూస్తూ నిట్టూరుస్తూ కీర్తి వైపు చూశాడు. నా ఫ్యూచర్ ఏంటో నాకు అర్థమవుతుంది అని రాజ్ అనేసరికి తలెత్తి అతని వైపు చూసింది. అటు చూడు, నాకు కాబోయే భార్య కాబోయేవాడికి దెబ్బ తగిలింది అన్న స్పృహ కూడా లేకుండా ఫోన్ మాట్లాడుకుంటుంది. అలాంటి మనిషి నాకు ప్రేమనందిస్తుందని నీకు అనిపిస్తుందా అని రాజ్ అడిగేసరికి రాశి వైపు చూసింది తను. అదేం లేదు, ఫోన్ మాట్లాడుతుంది కదా, చూడలేదంతే, తెలిస్తే అలా ఉండదు అంటూనే రాశి మేడం అని పిలిచింది తనని. What happen అంటుంది. అది తనకి దెబ్బ తగిలింది అని కీర్తి చెప్పేసరికి ఏమైంది అంటూ దగ్గరికొచ్చింది తను. రాజ్ కాలికున్న కట్టెని చూస్తూ, ఏంటి బావా ఇది, చూసుకుని నడవాలి కదా, నువ్వేమైనా చిన్నపిల్లాడివా? అసలే రేపు ఫంక్షన్ ఉంది, మా మామ్ డాడ్ నా ఫ్రెండ్స్ కూడా వస్తున్నారు, నువ్వు ఇలా దెబ్బలు తగిలించుకుంటే ఎలా అంటుంది. తను మాట్లాడుతూ ఉండగానే ఫోన్ రింగ్ అవటంతో స్వప్న కాస్త భావం చూసుకో అంటూ ఫోన్ లిఫ్ట్ చేసి కీర్తి పిలుస్తున్నా వినకుండా పక్కకి వెళ్ళిపోయింది తను. రాజ్ విరక్తిగా నవ్వుతూ, పర్లేదులే కీర్తి, చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల ప్రేమ కోసం ఎదురు చూశాను, అది ఎప్పుడూ నాకు దక్కలేదు. ఇప్పుడు భార్య ప్రేమ కూడా దక్కుతుందన్న నమ్మకం లేదు.
ఈ జీవితం ఇంకా ఇంతే అని సరిపెట్టుకుంటాలే అంటూ నెమ్మదిగా పైకి లేచి ఇంటి లోపలికి నడిచాడు. కీర్తి మనసు బాధతో నిండిపోయింది. దేవుడి గది బయటే కూర్చొని వెలుగుతున్న దీపాన్ని చూస్తూ ఉండిపోయింది. మా మధ్య అంతరాలు మమ్మల్ని కలిసి బ్రతకనివ్వవని తెలిసి కూడా ఎందుకు మమ్మల్ని కలిపావు? ఇలా బాధ పెట్టడానికా? మా బంధానికి ఎలాగో ఆయుష్ లేదు. కనీసం రాజు సంతోషంగా ఉండేలా చూడు. ఈ ఒక్క కోరికైనా తీర్చు అనుకుంటూ అక్కడే కూర్చొని ఆలోచిస్తూనే నిద్రపోయింది కీర్తి. ఆ తర్వాత కట్ చేస్తే నిర్జీవంగా మారిన కళ్ళతో ఓపిక కూడగట్టుకుని నడుస్తున్నాడు ఆ వ్యక్తి. బాగా పెరిగిన గడ్డం, మాసిన జుట్టుతో ఒంటి మీద ఉన్న నల్లటి దుస్తుల్లో అతను నడిచొస్తుంటే చుట్టుపక్కల వాళ్ళు విచిత్రంగా చూస్తున్నారు. చిన్నపిల్లలు భయపడి దూరంగా వెళ్ళిపోతున్నారు. అయినా అవేమి పట్టించుకోకుండా అడుగులో అడుగేసుకుంటూ చుట్టూ వెతుకుతూ వెళ్తున్నాడా వ్యక్తి. అలా చాలా దూరం నడిచిన తర్వాత అతను వెతుకుతున్నది కనిపించేసరికి కళ్ళలోని సంతోషం కన్నీళ్ల రూపంలో బయటికి వస్తూ ఉంటే వాటిని చెరిపేస్తూ రోడ్డు దాటి అటువైపుకి కదిలాడు. సంకీర్తన ఆర్ఫన్స్ హోమ్ అన్న బోర్డు కనిపించగానే మురిపెంగా చూసుకుంటూ లోపలికి వెళ్ళబోతుంటే వాచ్మెన్ ఆపేశాడు అతన్ని. ఎవరయ్యా నువ్వు? సరాసరి లోపలికి వెళ్ళిపోతున్నావు? నేను నా కూతురు ఇక్కడుంది, తనని తీసుకెళ్ళడానికి వచ్చాను, లోపలికి వెళ్ళనివ్వండి అంటాడు. చూస్తుంటే పిచ్చోడ్లా ఉన్నావు, నీ కూతురు ఇక్కడుండటమేంటి? ఇది అనాథాశ్రమం. తెలుసు, నా కూతురు ఇక్కడే ఉంటుంది, ఒకసారి మదర్ని పిలవండి, నేను ఆవిడకి తెలుసు అంటాడు. వాచ్మెన్ అతని వైపు విచిత్రంగా చూస్తూనే, సరే ఇక్కడే ఉండు, మేడంని పిలుచుకొస్తాను అంటూ అతన్ని గేట్ బయటే ఉంచి లోపలికి వెళ్ళాడు వాచ్మెన్. మదర్ ఆఫీస్ రూమ్లో ఉండటంతో ఆవిడ దగ్గరికి వచ్చాడు. మేడం, ఎవరో ఒక అతను వచ్చాడు, మీతో మాట్లాడాలి అంటున్నాడు, లోపలికి పంపించు అంటుంది మదర్. అంటే మేడం, అతను వాలకం చూస్తే కొంచెం తేడాగా ఉన్నాడు, అందుకే గేటు బయటే ఉంచాను, మీరు ఒక్కసారి వచ్చి చూస్తే మంచిది అంటాడు. అవునా, సరే పద అంటూ వాచ్మెన్తో పాటే బయటికి వచ్చింది. ఆవిడని చూడగానే సంతోషంగా దగ్గరికి వచ్చాడు అతను. మేడం, నన్ను గుర్తుపట్టారా? లేదండి, ఎవరు మీరు? అదే మేడం, 20 ఏళ్ల క్రితం ఒక పాపని మీకు అప్పగించాను, కీర్తి. నా పాప కీర్తి కోసం మళ్ళీ వస్తానని చెప్పాను కదా అని అతను గుర్తు చేస్తుంటే నిశితంగా పరిశీలించింది అతన్ని. మనిషి బాగా మారిపోవటంతో గుర్తించటానికి సమయం పట్టినా అతన్ని గుర్తుపట్టింది మదర్. మీరా? ఇన్నేళ్ళు ఏమైపోయారండి? అదంతా పెద్ద కథలండి, ఇప్పుడు చెప్పలేను. నా కూతురు ఎలా ఉంది? తనని చూపిస్తారా?
ముందు మీరు లోపలికి రండి అని అతన్ని తీసుకుని లోపలికి వచ్చింది ఆవిడ. అక్కడ చిన్న చిన్న పిల్లలు ఆడుకుంటూ కనిపించేసరికి తన బిడ్డని గుర్తు చేసుకుంటూ, నన్ను క్షమించు తల్లి, నిన్ను అనాథగా వదిలేసి వెళ్ళిపోయాను అనుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటాడు. మదర్ అతనికి తాగడానికి మంచినీళ్ళిచ్చి కూర్చోబెట్టింది. మేడం, నా కూతురు అంటాడు. తను ప్రస్తుతానికి ఇక్కడ లేదండి, వేరే చోట జాబ్ చేస్తుంది. అడ్రస్ ఇవ్వండి మేడం, నేను వెళ్ళి కలుస్తాను అంటాడు. అంటే మీరు పాపను అప్పగించి వెళ్ళిన తర్వాత అసలు మీ జాడే లేదు కదా, వస్తారో రారో అని తెలియకుండా ఆ పిల్ల మనసులో ఆశలు కల్పించటం ఎందుకని నేను మీ గురించి కీర్తికి ఏమీ చెప్పలేదండి. తనకు ఒక తండ్రున్నారని తెలిస్తే తను చాలా సంతోషిస్తుంది. తననే ఇక్కడికి రమ్మంటాను అంటుంది మదర్. లేదు మేడం, నేనే వెళ్తాను, అడ్రస్ ఇవ్వండి, అలాగే నా బిడ్డ ఫోటో ఏమైనా ఉంటే కాస్త చూపించండి మేడం అని అడుగుతాడు. ఒక్క నిమిషం అంటూ రిజిస్టర్ ఓపెన్ చేసి అందులో కీర్తి డీటెయిల్స్ ఉన్న ఫామ్లో తన పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసి అతని చేతికిచ్చింది. ప్రేమగా ఆ ఫోటోని తడుముతూ కన్నీళ్లతో ఫోటోకి ముద్దు పెట్టాడు. అచ్చం వాళ్ళ అమ్మ పోలికే. చాలా thanks madam. Address అని అతను అడిగేసరికి ఆలోచనలు పడింది ఆవిడ. కీర్తి తన దగ్గరే ఉందని రాజ్ అంతకు ముందే ఫోన్ చేసి చెప్పాడు. రాజ్ అడ్రస్ ఇవ్వాలా వద్దా అని ఆలోచిస్తూనే కీర్తిని చూడాలని అతను పడుతున్న ఆరాటం చూసి కాదనలేక రాజ్ అడ్రస్ రాసి అతని చేతికిచ్చింది. అది తీసుకుని ఆవిడికి కృతజ్ఞతలు తెలిపి కీర్తి కోసం అక్కడి నుంచి బయలుదేరాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్ కోసం ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.